నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక నేత్ర ఉదర అనారోగ్య సమస్యలు వేధిస్తాయి కాబట్టి ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక చేపట్టిన వ్యవహారాలలో అవరోధాలను ఎదుర్కొంటారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి శ్రమాధిక్యత అనేది పెరుగుతుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి మిత్రులతో ఊహించని కలహాలు కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో నష్టాలను ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. లేనిపోని అపవాదాలను మోయవలసి వస్తుంది. అలాగే ఉన్నతాధికారుల నుండి ఒత్తిడులను ఎదుర్కొంటారు. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ఊహించని దుస్సంఘటనలు అనేకం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే వివాహ సంబంధాల విషయాలలో తప్పుడు సమాచారం వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈరోజు కర్కాటక రాశి వారికి తొందరపాటు నిర్ణయాలు చేయడం అస్సలు తగదు. ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ప్రయాణాలలో వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి, లేదా ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఈరోజు క్షణికావేశంతో తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి, గందరగోళ పరిస్థితులకు నెట్టివేస్తాయి. ఇక ఈరోజు షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో ఈరోజు పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది, ఎందుకంటే నష్టాలే అధికంగా కనిపిస్తున్నవి. పరిశ్రమలలో ఎవరైతే కార్మికులు పనిచేస్తున్నారో వారికి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈరోజు ఎవరైతే విదేశాయానం చేయాలనుకుంటున్నారో వారికి అనేక అడ్డంకులను ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే వెళ్ళిన పని విజయవంతం అవుతుందనడానికి కూడా లేదు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. విద్యార్థులు ఇతరులపై ఆధారపడడం వలన విద్యా నష్టం కలుగుతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే తాము పనిచేసే చోట చేసిన తప్పిదాల వలన ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ప్రైవేట్ సెక్టార్లలో ఎవరైతే పనిచేస్తున్నారో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే, ఎందుకంటే వారికి ఉద్యోగం కోల్పోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వారు తొందరపాటు నిర్ణయాలు చేయడం కానివ్వండి, క్షణికావేశంతో విరోధాలు పెట్టుకోవడం వల్ల కానివ్వండి, మరే కారణం వల్లనైనా ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది కాబట్టి తగిన జాగ్రత్తలుగా ఉండండి. మౌనంగా ఉండడం అనేది మీకు మంచి చేస్తుంది. ఇక లేనిపోని నిందలు, అవమానాలు ఎదుర్కొనే అవకాశం కర్కాటక రాశి వారికి ఈరోజు అధికంగా కనిపిస్తుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు వ్యయ ప్రయాసాలు అధికమై ఉక్కిరి బిక్కిరి అవుతారు. కార్యక్రమాలు పూర్తిగా అవంతరాలతో నిండిపోతుంది. ఇక కుటుంబ సమస్యలు కొంత సవాల్గా నిలుస్తాయి మీకు. ఇక ఈరోజు ఆరోగ్యంపై శ్రద్ధ చూపడం మంచిది. బంధువులతో తగాదాలు కొంత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రాబడి ఆశించినంత లేక అప్పుల అన్వేషణలో పడాల్సి వస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార విస్తరణ కార్యక్రమాలు ముందుకు సాగక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు, నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో విధి నిర్వహణలో అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది.
ఎందుకంటే తప్పులు దొర్లడం వలన ఉద్యోగం కోల్పోయే అవకాశమే అధికంగా కనిపిస్తుంది. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులకు ఆశ నిరాశల మధ్యలో లైఫ్ అనేది గడిచిపోతుంది ఈరోజు. ఇక విద్యార్థులకు చివరి క్షణంలో మంచి అవకాశాలు చేజారవచ్చు, జాగ్రత్తగా ఎంచుకోండి. అలాగే ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి కుటుంబంలో చికాకులు అనేవి పెరుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు ఎరుపు మరియు గులాబీ, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కర్కాటక రాశి వారు దుర్గాదేవి అష్టోత్తరం, శనీశ్వర అష్టోత్తరం పారాయణం చేయడం, నువ్వులను మినుములను దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.